తాను చెయ్యని పనులను కూడా తన ఖాతాలో వేసుకొని గొప్పలు చెప్పుకోవడం చంద్రబాబుకు అలవాటు. ఇన్నేళ్ల రాజకీయ జీవితంలో ఒక్కటంటే ఒక్క పథకం కూడా అమలు చెయ్యని చంద్రబాబు ఇప్పుడు అమ్మఒడి పథకాన్ని తానే తెచ్చుకున్నానని చెప్పుకుంటున్నాడు. ఆయన తీరు చూసి జనం నవ్వుకుంటున్నారని వైఎస్ఆర్సీపీ యువజన విభాగం ఉపాధ్యక్షులు వెంటాడ స్వరూప్ అన్నారు.
ఇటీవల చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న వ్యాఖ్యలు చూస్తుంటే చాలా బాధ కలిగిస్తున్నాయి. అతనికి నిస్సిగ్గుగా అబద్ధాలు ఆడడంలో దిట్ట అతను. ఒకరికి సంబంధించిన పథకం ఏదైతే ఉందో ఆ పథకం క్రెడిట్ వాళ్ళకి దక్కకుండా అతని ఖాతాలో వేసుకోవడం అనేది అతని నైజం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఉదాహరణ ఏం లేదు, మీకు యాక్చువల్గా హైటెక్ సిటీ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఫౌండేషన్ వేసి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి ఆలోచనతో వస్తుంటే హైటెక్ సిటీ కట్టింది నేనే అంటాడు అతను. అలాగే మీకు శంషాబాద్ ఎయిర్పోర్ట్ అనేది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కట్టిస్తే శంషాబాద్ ఎయిర్పోర్ట్ కట్టింది నేనే అంటాడు అతను. అలాగే outer ring road YS Rajasekhara Reddy గారు దృష్టి పెట్టి మొత్తం అంతా కూడా ఎక్విజిషన్ చేసి, ల్యాండ్ ఎక్విజిషన్ చేసి ఔటర్ రింగ్ రోడ్ అంతా కూడా చక్కగా వేసే కార్యక్రమం చేస్తే ఔటర్ రింగ్ రోడ్ వేసింది కూడా చంద్రబాబు నాయుడు గారేనట. అలాగే మీకు IT, అసలు IT తెచ్చిందే నేను అని చెప్పేసి అంటాడు అతను. సత్యనాథర్లకి సీఈఓ చేసింది నేను అంటాడు. అలాగే బ్యాడ్మింటన్ మన పివి సింధుకు నేర్పించింది నేనే అంటారు అతను. విజయవాడలో ఉష్ణోగ్రతలు 2 డిగ్రీలు తగ్గించింది నేనే అంటారు. అలాగే పోలవరం ఏదైతే ఉందో పోలవరం స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి పుణ్యమా అని చెప్పేసి పోలవరం అనేది శంకుస్థాపన చేసి అవుతున్న ప్రక్రియ అది కూడా పోలవరం తెచ్చింది నేనే అని చెప్పేసి అంటారు. అలాగే కరోనా వ్యాక్సిన్ ఏదైతే ఉందో కరోనా వ్యాక్సిన్ కనిపెట్టింది నేనే అంటారు. ఇలాగ అన్నీ కూడా అబద్ధాలు అలా అబద్ధాలు అబద్ధాలు మాట్లాడుతూ ఏదైనా ఒక ప్రపంచంలో ఒక మంచి విషయం ఏదైనా జరిగితే అతని ఖాతాలో వేసుకోవడం అతని నైజం. అలాగే అన్నా క్యాంటీన్ ఏదైతే ఉందో అన్నా క్యాంటీన్ను చెన్నై నుంచి కాపీ కొట్టారు. అలాగే ఏదైతే డ్వాక్రా సంఘాలు కనిపెట్టింది నేనే అంటారు. ఇటీవల విజయ్ కుమార్ గారు ఐఏఎస్ చెప్పారు అతను క్లారిటీగా అసలు డ్వాక్రా సంఘాలు ఎలాగ వచ్చిందని చెప్పేసి చెప్పారు. అలాగే అన్నీ కూడా అతని ఖాతాలో వేసుకోవడం అతని నైజం. అన్నిటికన్నా చాలా దారుణమైన విషయం ఏంటంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బ్రాండ్ అయిన అమ్మఒడి ఏదైతే ఉందో అమ్మఒడి అనే ఒక బ్యూటిఫుల్ పథకం అది ఈరోజు తల్లికి వందనం అని చెప్పేసి పెట్టారు. తల్లికి వందనం పెట్టి ఆన్గోయింగ్ చేస్తున్నారు, ఓకే. కానీ అటు మనం చూస్తే చంద్రబాబు నాయుడు గారు నిస్సిగ్గుగా వాళ్ళ అబ్బాయి నుంచి, అంటే ఎవరైతే లోకేష్ గారు ఉన్నారో లోకేష్ గారి ఆలోచన నుంచి ఈ అమ్మఒడి పథకం, ఈ తల్లికి వందనం పథకం వచ్చిందని చెప్పేసి అన్నం మాకు చాలా ఆశ్చర్యం కలిగించింది, బాధ కలిగించింది. అలాగే రాజకీయాల్లో విశ్వసనీయత అనేది లేదు అని చెప్పేసి అతని మాటల ద్వారా మనకి తెలుస్తున్నాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దయించి చంద్రబాబు నాయుడు గారు అతని మైండ్ సెట్ మార్చుకొని యువత అందరికీ కూడా ఆదర్శప్రాయంగా ఉండాలని చెప్పేసి మరోసారి అతను విజ్ఞప్తి చేస్తున్నాం.
హాయ్ ఎవ్రీవన్, నేను మీ పావని. Please like, share and subscribe GRTV.
Hi, I'm Jyoti Singh. Please like and subscribe GRTV channel.
అందరికీ నమస్కారం, నా పేరు సంబిత్. Please like and subscribe GRTV. Thank you.